మేము నల్లవెల్లి గ్రామం నుంచి వచ్చాము. మండలం యాచారం, రంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చాము. మేము ప్రతి ఇయర్ ధూల్పేట ఇక్కడనే వచ్చి దుర్గమాతను తీసుకెళ్తాము. మాది స్టార్ యూత్. మేము గత 3 సంవత్సరాల నుంచి మన దుర్గమాతను ప్రతిష్ఠించడం జరుగుతుంది. అయితే లాస్ట్ టైం వచ్చేసి మాత మన 25,000 కి తీసుకెళ్లడం జరిగింది. మరి ఇప్పుడు 21,000 కే తీసుకెళ్లడం జరుగుతుంది.
ఎవ్రీ ఇయర్ లక్ష్మీనారాయణ
ఆ ఎవ్రీ ఇయర్ ఇక్కడనే తీసుకెళ్తాం.
ఇప్పుడు నవరాత్రులు 9 రోజులు ఉంటాయి కదా, 9 రోజుల మీ ఫస్ట్ ప్రతి దేవుళ్ళకి 9 రోజులు ఎలా జరుపుకుంటారు?
మేము ప్రతిరోజు అమ్మవారిని అలంకరణతో మంచి పూజలతో మేము అమ్మవారిని చేస్తాము, మంచి పూజలు చేస్తాము. అలాగే తీసేటప్పుడు కూడా చాలా అందరూ కలిసికట్టుగా అందరం చేసుకుంటాం.
అంటే నిమజ్జనం 9 కంప్లీట్ అయిన తర్వాత నిమజ్జనానికి మీ ఊర్లోనే అమ్మవారి నిమజ్జనం లేకపోతే ఏదైనా
ఊర్లోనే చేస్తాం. ఊర్లోనే
ఊర్లోనే చేస్తారా? అంటే సుమారుగా మీ ఊర్లో అమ్మవారిని ఎంతమంది ప్రతిష్టాపన
మూడు అమ్మవారిని మా ఊర్లో మూడు దగ్గర పెడతాం.
అందరూ యూతేనా?
అర్థం కాదు.
అందరూ
యూతే అందరూ యూత్.
యూతే. మీ గ్రూప్లో ఎంతమంది? మీ కమిటీ పేరు?
Star youth 40 40
ఇప్పుడు అమ్మవారిని విగ్రహాన్ని పెట్టుకున్నారు కదా, ఇవ్వడానికి మీరు జంటలు చేస్తారా లేదంటే మీరు అందరూ చేసి చేసుకుంటారా?
అందరం వేసుకుంటాం. అమౌంటేనా? అందరం ప్రతి ఒక్కరం 10-10 వేలు వేసుకుంటాం. 10-10 వేసుకొని అమ్మవారిని గ్రాండ్ గా చేస్తాం, గ్రాండ్ గా తీస్తాం.
నిమజ్జనం కూడా అమౌంట్ ఖర్చు అయింది కదా, అప్పుడు ఎలా?
అవును, అప్పుడే అంటే ఇదే అమౌంట్ సరిపోతుంది. మేము 40 మంది ఉంటాం కదా, 4 lakhs అవుతుంది. 4 lakhs అయితే తీసే వరకు అన్ని సరిపోతాయి మాకు అమౌంట్, డీజేకు అన్నిటికీ. 40 మంది.